హాయ్ ఎవ్రీవన్, దీనికన్నా ముందు ఆగ్రా కోట యొక్క చరిత్ర గురించి పూర్తిగా ఒక వీడియో చేశాను. ఆ వీడియో యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. లెంత్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ వీడియోని రెండు పార్ట్లుగా డివైడ్ చేసి మొదటి పార్ట్లో Taj Mahal నిర్మించడానికి ముందు జరిగిన చరిత్ర, అలాగే Taj Mahal ని ఎలా నిర్మించారు అనే విషయం గురించి నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే పార్ట్ టూలో ఆ Taj Mahal ఎలా విజిట్ చేయాలి అనే విషయం గురించి పూర్తిగా ఒక టూర్ చేయబోతున్నాను. ఆ రెండు వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Thank you.
Hi everyone, ప్రపంచ ఏడు వింతల్లో ఏడవ వింతైన Taj Mahal గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఇండియాలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఆగ్రాలో ఉన్న ప్రేమకు చిహ్నమైన ఈ Taj Mahal ను మొఘల్ సామ్రాజ్య చక్రవర్తుల్లో ఒకడైన షాజహాన్ తన భార్య చనిపోయిన తర్వాత తన భార్య జ్ఞాపకార్థం ఈ Taj Mahal నిర్మించాడు. నలభై రెండు ఎకరాల విస్తీర్ణంలో కట్టిన ఈ Taj Mahal దూరం నుంచి చూసినా గానీ చాలా మెరుస్తూ కనిపిస్తుంది. నాలుగు వందల సంవత్సరాల క్రితం కట్టిన ఈ పెద్ద కట్టడం ప్రపంచ ఏడు వింతల్లో ఏడవదిగా ఉంది. దీనిని కట్టడానికి ఇరవై రెండు వేల మందికి పైగా శ్రామికులు పనిచేశారు. పగలు రాత్రి ఇలా ఇరవై రెండు సంవత్సరాల పాటు శ్రామికులు తమ రక్తాన్ని చెమటగా దారపోశారు. ఒకవేళ ఇప్పుడు దాని విలువ మనం వెలకడితే దాదాపుగా ఎనభై వేల కోట్ల వరకు ఉంటుందని అంచనా. ఈ Taj Mahal ని ఎలా నిర్మించారంటే, మెయిన్ డోర్ నుంచి వెనక వైపు చూసినప్పుడు ఆ Taj Mahal చాలా పెద్దదిగా కనిపిస్తుంది. మనం నడుచుకుంటూ మెయిన్ డోర్ నుంచి ముందుకు వెళ్లే కొద్దీ దాని సైజ్ అనేది తగ్గుతూ కనిపిస్తూ ఉంటుంది. Taj Mahal ని ఆ కాలం నాటి ఇంజనీర్లు ఎంత గొప్పగా నిర్మించారంటే ఇది మనకు ఒక ఇల్యూజన్ అయితే క్రియేట్ చేస్తుంది. Taj Mahal కి ఉన్న నాలుగు స్తంభాలు బయట వైపుకు వంగి ఉంటాయి. కానీ మనం బయట నుంచి చూసినప్పుడు ఆ స్తంభాలు లోపల వైపుకు వంగి ఉన్నట్లుగా కనిపిస్తాయి. ఆ స్తంభాల్ని అలా కొంచెం బయటకు వంగినట్లు నిర్మించడానికి గల కారణం, ఒకవేళ భూకంపాలు వస్తే అవి బయటకు పడిపోతాయి. దాంతో Taj Mahal కి ఎలాంటి ప్రమాదం జరగదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా Taj Mahal కి చిన్న డ్యామేజ్ కూడా కలగకూడదని అప్పటి ఇంజనీర్లు అలా నిర్మించారు. సిమెంట్, కాంక్రీట్ లేని ఆ రోజుల్లో ఇంత గొప్ప కట్టడాన్ని ఎలా నిర్మించారు, అలాగే ఆ నిర్మాణం కంప్లీట్ అయిన తర్వాత ఆ మార్బుల్స్ ఎలా స్టిక్ చేశారు అనే విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది.
Hi everyone, this is Kishore. మీరు చూస్తున్నారు Kishore thoughts and fitness YouTube channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతుంది. Thank you.
ఆ సంవత్సరం పదహారు వందల ఏడు. భారతదేశాన్ని అలాగే పక్కనే ఉన్న ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ని కలిపి మొఘల్ వంశస్థులు పరిపాలిస్తున్న కాలం అది. మొఘల్ వంశంలో అందరికన్నా చిన్నవాడైన షాబుద్దీన్ మహమ్మద్ ఖురంకు పదిహేను సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆగ్రాలోని ఒక రాజప్రసాదంలో బ్రహ్మాండమైన ఒక విందు ఏర్పాటు చేశారు. ఈ కొడుకంటే రాజుకు ఎంతో ఇష్టం. అందుకే ప్రతి సంవత్సరం కొడుకు పుట్టిన రోజుకి వజ్ర వైడూర్యాలు బహుమతిగా ఇచ్చేవాడు. అది ఎలా అంటే, ఆ సంవత్సరం కొడుకు ఎంత బరువు ఉంటే అంత బంగారాన్ని, వజ్రాల్ని బహుమతిగా ఇచ్చేవాడు. కానీ ఈ పదిహేనవ పుట్టినరోజుకి దానికన్నా విశిష్టమైనది ఇద్దామనుకున్నాడు. అదేమిటంటే, తనకిష్టమైన కొడుకుని తన స్నేహితుడు కూతురు ముంతాజ్ బేగంకిచ్చి వివాహం చేశాడు. వీరిద్దరి మొదటి చూపులోనే ఒకరంటే ఒకరికి ఇష్టం ఏర్పడింది. అప్పుడు ఎవరికీ తెలియని విషయం ఏమిటంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమే ఆ ముందు తరాలకు శాశ్వతంగా నిలిచిపోతుందని. ఆ ప్రేమలో నుంచి వచ్చిందా ఈ Taj Mahal. ఇంకో పది సంవత్సరాలు ఎన్నో యుద్ధాలు చేసి విజయాలు సాధించాడు. ఈ యుద్ధాలకు పొంగిపోయిన తండ్రి ఆ కొడుకుకు ఒక బిరుదిస్తాడు, అదే షాజహాన్. షాజహాన్ అనే పదానికి అర్థం ఏమిటంటే ప్రపంచానికే రాజు అని. షాజహాన్కి ఉన్న భార్యలందరూ ఒక రాజప్రసాదంలో ఉండేవారు. షాజహాన్ ఆ అందరి భార్యల కంటే ఎక్కువగా ముంతాజ్ అయితే ఎక్కువగా ఇష్టపడేవాడు. అందుకే ఎక్కువ సమయాన్ని ముంతాజ్ బేగంతో మాత్రమే గడిపేవాడు. పదహారు వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో షాజహాన్ తండ్రి మరణిస్తాడు. అప్పటికే రాజ్యంలో ఆ తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకున్న ఈ షాజహాన్ తండ్రి చనిపోయిన ఏడు సంవత్సరాల తర్వాత మహారాజుగా బాధ్యతలు స్వీకరిస్తాడు. ఇండియాతో పాటుగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతాలను కూడా షాజహాన్ పరిపాలించేవాడు. షాజహాన్కి పరిపాలన విషయంలో ముంతాజ్ బేగం ఎంతగానో సహాయపడేది. నిర్ణయాలు తీసుకునే విషయంలో తనకు సలహాలు ఇస్తూ ఉండేది. షాజహాన్ ఆగ్రా కోటలో రాజుగా పట్టాభిషేకం జరిగిన సంవత్సర కాలంలోనే శత్రువులు ఆ కోటపై దాడి చేశారు. దాదాపు రెండు సంవత్సరాల కాలం పాటు యుద్ధం కొనసాగింది. దానిలో పూర్ణ విజయం అయితే షాజహాన్ సాధించాడు. ఈ విజయాన్ని పూర్తిగా ఆస్వాదించకుండానే షాజహాన్కి ఒక చెడు వార్త వినిపించింది. అదేంటంటే తనకు ఎంతో ఇష్టమైన ముంతాజ్ పద్నాలుగో సంతానానికి జన్మనిస్తుండగా తన ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. ఆ తరువాత కొంతకాలానికే ముంతాజ్ బేగం మరణించింది. ఈ ప్రభావం షాజహాన్ మీద బాగా పడింది. షాజహాన్ జీవితం చీకటిలోకి వెళ్లిపోయింది. షాజహాన్ ఎనిమిది రోజుల పాటు కనీసం భోజనం కూడా చేయలేదు. ముంతాజ్ చనిపోయే ముందు ఆఖరి కోరిక తన స్మారక చిహ్నం ఒక అందమైన ప్రదేశంలో ఉండాలని. భార్య కోరిక తీర్చడానికి షాజహాన్ తన మిగిలిన సమయాన్ని, తనకున్న ధనాన్ని వినియోగించాలని షాజహాన్ నిర్ణయించుకున్నాడు. పదహారు వందల ముప్పై రెండవ సంవత్సరంలో Taj Mahal నిర్మాణాన్ని ప్రారంభించాడు. షాజహాన్ ఇరవై వేలకు పైగా శ్రామికుల్ని, అలాగే శిల్పుల్ని, వివిధ రకాల నైపుణ్యం గల వ్యక్తుల్ని ఒక దగ్గరికి పిలిపించాడు. యమునా నది తీరాన ఈ Taj Mahal నిర్మాణానికి పూనుకున్నాడు. కానీ అక్కడ కట్టడం చాలా కష్టం. నదీ తీరంలో భూమి చాలా మెత్తగా ఉంటుంది. నిర్మాణం కోసం పునాదులు తీస్తే ఆ పునాదుల్లోనికి నీరు వచ్చి పూర్తి కట్టడానికే ప్రమాదం జరిగే అవకాశం ఉంది. దానికి ఆల్టర్నేటివ్ గా అక్కడ ఇంజనీర్లు భూమి లోపల పెద్ద పెద్ద గుంతలను ఏర్పాటు చేశారు. ఆ ప్రమాదం నుంచి బయటపడడానికి ఈ గుంతల్ని రాళ్లతో నింపేశారు. ఈ పని సక్రమంగా చేయడానికి ఇరవై వేల మంది శ్రామికులతో పాటుగా ఏనుగులను కూడా పెద్ద సంఖ్యలో ఉపయోగించారు. ఇంజనీర్ల ఈ ఐడియా ఫలించింది. మెత్తగా స్థలంలో కూడా ఆ పునాదులను నిర్మించగలిగారు. ఇక దాని తర్వాత మిగిలింది భవన నిర్మాణం. ఈ Taj Mahal కట్టడానికి ఐడియా షాజహాన్ తన పూర్వీకులు నిర్మించిన కట్టడాల నుంచి అయితే తీసుకున్నాడు. తన తాత కట్టిన నిర్మాణం నుంచి, తన తండ్రి కట్టిన నిర్మాణం నుంచి, అలాగే తన మామ కట్టిన నిర్మాణం నుంచి, ఒక్కొక్క నిర్మాణం నుంచి ఒక్కొక్క ఐడియా తీసుకొని ఈ Taj Mahal ని కన్స్ట్రక్ట్ చేశాడు. వీటి వల్లే ఒక అందమైన అద్భుతమైన నిర్మాణం నిర్మించగలిగాడు. కట్టడానికి కావలసిన ఇటుకలను శ్రామికుల చేత కోట్ల సంఖ్యలో తయారు చేయించాడు. దీనికోసం ధనం కూడా చాలా ఎక్కువగా ఖర్చు అయింది. చూస్తూ ఉండగానే షాజహాన్ సంపద అంతా తరిగిపోతూ వస్తుంది. అయినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ Taj Mahal పూర్తి చేయాలనేది షాజహాన్ పట్టుదల. చుట్టుపక్కల పండే ఆహారం మొత్తాన్ని షాజహాన్ శ్రామికుల కోసం తీసుకురావడం వల్ల ఆ చుట్టుపక్కల ఆహార కొరత ఏర్పడింది. ఎట్టకేలకు ఆఖరిగా షాజహాన్ ఆ Taj Mahal నిర్మాణాన్ని పూర్తి చేయించాడు. ఇక మిగిలింది ఆ Taj Mahal కి ఆ మార్బుల్స్ ని స్టిక్ చేయడం. దీనికోసం షాజహాన్ ప్రపంచంలోనే అతి విలువైన మక్రానా మార్బుల్స్ అయితే ఉపయోగించడం జరిగింది. ఇవి ఆగ్రా నుంచి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజస్థాన్ లో అయితే ఉన్నాయి. ఈ మార్బుల్స్ ని ఎవరు కొనకుండా నిషేధం అయితే విధించాడు. సుమారుగా వెయ్యి ఏనుగులతో ఆ మార్బుల్ ని ఆగ్రాకైతే రప్పించడం జరిగింది. Taj Mahal పైనున్న ఆ డోమ్ ని కేవలం రాళ్లతో మాత్రమే నిర్మించారు. అందుకే ఆ రోజుల్లో ఉన్న ఇంజనీర్ల పనితనాన్ని ఈ రోజుకి ప్రశంసిస్తూనే ఉంటారు. Taj Mahal ఫినిషింగ్ గురించి అత్యంత విలువైన రాళ్లనైతే వాడారు. రాళ్లను అందంగా డిజైన్ చేయడం, అలాగే రాళ్లను ఆ ఆకృతి చెక్కడం, ఆ తర్వాత ఆ అందమైన రాళ్లను ఆ డోమ్ కి అరేంజ్ చేయడం, ఇదంతా చాలా అద్భుతంగా కొనసాగింది. ఇది మనం చెప్పుకున్నంత ఈజీ అయితే ఏం కాదు. రీసెర్చ్ లో తేలింది ఏంటంటే ఆ రాళ్లను అంటించడానికి షీరా, లెమన్ జ్యూస్ అయితే వాడారంట. ఇప్పుడు Taj Mahal రెనోవేషన్స్ కూడా సేమ్ అదే ఫార్ములానైతే యూజ్ చేస్తున్నారు. ఈ Taj Mahal పైన ఉన్న డార్క్ స్పాట్స్ ఏమైనా ఉంటే వాటిని రిమూవ్ చేయడం కోసం ముల్తాన్ మట్టిని అయితే యూజ్ చేస్తారంట. ఇక ఈ Taj Mahal యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది రోజులో మొత్తం నాలుగు సార్లు తన రూపాన్ని మార్చుకుంటుంది. ఉదయం సూర్యుడి ఉదయించే ముందు నలుపు రంగులోను, మధ్యాహ్నం టయానికి పూర్తిగా బ్రైట్నెస్ గాను, అలాగే ఈవినింగ్ సన్సెట్ కి ముందు ఆ బంగారు రంగు గోల్డ్ కలర్ లోను, అలాగే అస్తమించిన తర్వాత పింక్ షేడ్ ను మనకు కనిపిస్తుంది. ఇరవై రెండు సంవత్సరాల తర్వాత అంటే పదహారు వందల యాభై నాలుగో సంవత్సరంలో ఈ నిర్మాణం పూర్తయింది. షాజహాన్ తన భార్య స్మృతిలో ప్రపంచంలోనే అత్యంత సుందరమైన నిర్మాణాన్ని నిర్మించగలిగాడు. ఈ నిర్మాణం పూర్తయిన తర్వాత Taj Mahal అని పేరు పెట్టారు. ప్రతి సంవత్సరం షాజహాన్ తన భార్య చనిపోయిన రోజున ఈ Taj Mahal ను చూస్తూ యమునా తీరాన గడిపేవాడు అని చెప్పి మనం చరిత్రలో చదువుకున్నాం. మొత్తానికి షాజహాన్ ఒక అందమైన నిర్మాణాన్ని కట్టగలిగాడు, కానీ తన రాజ్యాన్ని ఒక అంధకారంలోకి నెట్టివేశాడు. ఇంకా మరికొన్ని కారణాల చేత షాజహాన్ కుమారుడైన ఔరంగజేబు తన తండ్రిని పదహారు వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో సింహాసనం నుంచి దించివేసి తనకు తానుగా రాజుగా ప్రకటించుకున్నాడు. ముప్పై సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్న తన తండ్రిని ఆగ్రాలోనే ఒక గదిలో బంధించి ఒక సౌకర్యం మాత్రమే తండ్రికి కల్పించాడు. అదేమిటంటే తనను బంధించి ఉన్న గది నుంచి ఒక కిటికీలో నుంచి Taj Mahal చూసే విధంగా తనని నిర్బంధించాడు. ఇలా ఎనిమిది సంవత్సరాల కాలం పాటు ఆ బంధింపబడ్డ ఈ షాజహాన్ కారాగారంలోనే ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయాడు. ఆ తరువాత షాజహాన్ శరీరాన్ని కూడా ఈ Taj Mahal లోనే సమాధిగా నిర్మించారు. ఇన్ని వందల సంవత్సరాలు గడిచిన ఆ Taj Mahal ఇంకా ప్రేమకు చిహ్నంగానే కొనసాగుతూ ఉంది. ప్రపంచ నలుమూలల నుంచి ఈ Taj Mahal చూడడానికైతే వస్తున్నారు. ఈ Taj Mahal వెనుకున్న చరిత్ర మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో నేను క్లోజ్ చేస్తున్నా. దీని నెక్స్ట్ పార్ట్ లో ఆ Taj Mahal ని ఎలా విజిట్ చేయాలి అనే విషయం గురించి పూర్తిగా ఒక టూర్ చేయబోతున్నాను. మీకు వీలైతే ఆ వీడియో కూడా చూడండి. Thank you, thank you for all.